Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మళ్లీ జగన్ అధికారంలోకి వస్తే భయపడుతున్న టీడీపీ. ఏపీలో అధికార టీడీపీ కూటమి భయపడుతోందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తే ఇబ్బందులు తప్పవని భావిస్తోందా? అందుకే ముందుగా జాగ్రత్తలు తీసుకుంటోందా? పార్టీ కేడర్ను హెచ్చరిస్తోందా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. జరుగుతున్న పరిణామాలు కూడా అలానే ఉన్నాయి. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చి పది నెలలు దాటుతోంది. గత ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనలో దూకుడుగా ఉన్న నేతల అరెస్టు పర్వం కొనసాగుతోంది. అడ్డగోలుగా వ్యవహరించిన చాలామంది నేతల చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. అయితే దీనిని గుణపాఠంగా తీసుకుంది టీడీపీ. సోషల్ మీడియాతో పాటు బయట కూడా వీలైనంత వరకు దూకుడు తగ్గించాలని కేడర్కు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో చాలామంది నేతలు దూకుడుగా ఉండేవారు. ప్రత్యర్థుల విషయంలో నోరు పారేసుకునేవారు. సోషల్ మీడియా విషయంలో చెప్పనవసరం లేదు, శృతిమించి మాట్లాడారు. కొందరు నేతలైతే తిట్ల దండకంతో పాటు బూతులతో రెచ్చిపోయేవారు. అటువంటి వారంతా మూల్యం చెల్లించుకుంటున్నారు, కేసుల్లో చిక్కుకుంటున్నారు. అందుకే ఇప్పుడు టీడీపీ నాయకత్వం సైతం మేల్కొంది. ఒకవేళ వచ్చి ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పార్టీ శ్రేణులకు ఇబ్బంది కలగకూడదని భావిస్తోంది. అందుకే దూకుడు తగ్గించాలని పార్టీ శ్రేణులకు స్పష్టమైన సూచనలు చేసింది టీడీపీ హైకమాండ్. అయితే ప్రస్తుతానికి టీడీపీ కూటమి కేవలం పది నెలల పాలన మాత్రమే పూర్తి చేసుకుంది. ఇంకా విలువైన సమయం ఉంది. అయితే వచ్చే ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా అన్న అనుమానాలు టీడీపీ శ్రేణులకు కూడా కలుగుతున్నాయి. దానికి కారణాలు లేకపోలేదు. ఎన్నికలలో ఇచ్చిన హామీలు అమలు కాకపోవడంతో ప్రజల నుంచి ఒక రకమైన అసంతృప్తి ప్రారంభమైంది. అయితే అదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులు సైతం ప్రారంభమయ్యాయి. రాష్ట్రానికి పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తున్నాయి. IT సంస్థలు సైతం క్యూ కడుతున్నాయి. అయితే ఎక్కడో ఒక అపనమ్మకం కలుగుతోంది. ముఖ్యంగా సంక్షేమ పథకాలు అమలు చేయకపోవడంతో ప్రజలలో వ్యతిరేకత ప్రారంభమవుతుందన్న అనుమానాలు ఉన్నాయి. వాస్తవానికి ప్రభుత్వ పనితీరును ఇప్పటికీ ఇప్పుడు కొలవలేము. కూటమి అధికారంలోకి వచ్చి పది నెలలే అవుతోంది. ఒకవైపు అభివృద్ధి, ఇంకోవైపు అమరావతి రాజధాని పనులతో పాటు ఇతరత్రా పాలనా వ్యవహారాలపై దృష్టి పెట్టింది ప్రభుత్వం. ఇంత తక్కువ సమయంలో ప్రభుత్వంపై వ్యతిరేకత చూడలేం, అనుకూలతను పరిగణలోనికి తీసుకోలేం. అయినా సరే గత అనుభవాల దృష్ట్యా తెలుగుదేశం పార్టీలో ఒక రకమైన భయం ఉంది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య మంచి పాలన అందించినా ప్రజలు తిరస్కరించారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు పుష్కలంగా రాజకీయాలకు అతీతంగా అందించినా ప్రజలు లెక్క చేయలేదు. అందుకే ఇప్పుడు అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు అమలు చేయాలని కూటమి ప్రభుత్వం భావిస్తోంది. అయినా సరే లోపల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుపై కూడా భయం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో చాలా మంది నేతలు దూకుడుగా వ్యవహరించారు. సోషల్ మీడియా వేదికగా కూడా రెచ్చిపోయారు. అటువంటి వారు కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత ఇబ్బందులు పడుతున్నారు. అందుకే ఇప్పుడు టీడీపీ సైతం జాగ్రత్త పడుతోంది. మున్ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఎదురైన పరిస్థితి తలెత్తకుండా సొంత కేడర్ను అప్రమత్తం చేస్తోంది. అందులో భాగంగానే సోషల్ మీడియాలో అనవసర అసభ్యకర పోస్టులు పెట్టవద్దని స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. నియోజకవర్గాల్లో కూడా దూకుడు వివాదాలకు దూరంగా ఉండాలని నేతలకు సూచిస్తోంది.
అయితే ycp శ్రేణులు దీనిని భయం అంటుండగా సంయమనమని టీడీపీ చెబుతోంది. ఎవరికి వారిగా వాటిని అన్వయించుకుంటున్నారు.